నమస్కారం అండి. మనం ఇప్పుడు డి కామేశ్వరి గారు రచించిన వారాలబ్బాయి అనే కథను విందామా? శిల్పకి ఆ రోజు ఆ సంబంధం వాళ్ళు పెళ్లి చూపులకు వచ్చి ఉండకపోతే ఈ కథ ఎప్పటిదో 50 ఏళ్ల నాటి సంగతి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం కలిగేది కాదు. పెళ్లి చూపులకు వచ్చిన పెద్ద మనిషి ఆ జడ్జి గారు ఆనాటి వారాలబ్బాయి వెంకటరమణ అమెరికా పెళ్లి కొడుకు తండ్రి అవతారంలో కనిపిస్తాడని కలలో కూడా ఊహించి ఉండకపోవడంతో కాస్త షాక్ తగిలింది నాకు. ఆ పెద్ద మనిషి వస్తూనే గుమ్మంలో ఎదుర్కోవడానికి వెళ్ళిన నన్ను పట్టి పట్టి చూస్తూ లోపలికొచ్చాడు. అమ్మమ్మ హోదాలో ఉన్న ఆ చూపులు కాస్త ఇబ్బంది కలిగించాయి. అంతా పలకరింపులు పరిచయాలు అయ్యాక అందరూ కూర్చున్నాక, క్షమించండి, మీరు మాణిక్యమ్మ గారి అమ్మాయి గారు కదూ అని అడిగేశాడు ఆయన ఉండబట్టలేనట్టు. ఆశ్చర్యంగా చూస్తూ తలాడించి, మీకు మా అమ్మ తెలుసా అన్నాను. మీరు నన్ను గుర్తుపట్టినట్టు లేదు. నేను వెంకటరమణనండి. అప్పుడు మీ ఇంటికి వారం వచ్చేవాణ్ణి రామచంద్రాపురంలో. గుర్తులేదా? ఎప్పుడో 50 ఏళ్ల నాటి సంగతిలేండి, మర్చిపోయి ఉంటారు అన్నాడాయన. అప్పుడు 11 12 ఏళ్ళు ఉంటాయేమో తనకి. వారాలబ్బాయి సన్నగా పీలగా చామంచాయగా బెదురుచూపులు చూసే ఆడపిల్లల్ని చూసి సిగ్గుపడి తలదించుకునే ఆ 15 ఏళ్ల అబ్బాయి వారం వారం ఓ రోజు మా ఇంటికి భోజనానికి వచ్చే ఆ వెంకటరమణ అయినా కాస్త బట్టతల, వడ్డు పొడుగు, రంగొచ్చి హుందాగా కళ్ళజోడుతో ఉద్యోగంతో వచ్చిన దర్పంతో అమెరికా ఇంజనీర్ తండ్రి హోదాలో ఉన్న హైకోర్టు జడ్జి ఆనాటి వారాలబ్బాయి అని ఎవరు మాత్రం అనుకుంటారు, ఎవరు మాత్రం గుర్తిస్తారు? ఆయన చెప్పకపోతే ఎంతమాత్రం గుర్తించలేకపోయేదాన్ని. వెంకటరమణ మీరా? గుర్తొచ్చింది. ఎంత ఆశ్చర్యం, 50 ఏళ్ల తర్వాత ఇలా కలుసుకోవడం. ఈ అబ్బాయి మీ అబ్బాయా? కొడుకు పొడుగ్గా రంగున్నాడు, భార్య తెల్లగా బొద్దుగా ఉంది. అమెరికా ఇంజనీర్ ఉద్యోగం, అమెరికా పెళ్లి కొడుకు ఖరీదైన వేషం, దర్జా అతనిలో కనిపిస్తుంది. వీడు ప్రసాదు, మా మూడో అబ్బాయి. మా పెద్దబ్బాయి డాక్టర్, ఇంగ్లాండ్లో ఉంటాడు. రెండోవాడు ఇంజనీరు, అమెరికాలో ఉన్నాడు. అమ్మాయి భర్త ఐఏఎస్, ఢిల్లీలో ఉంటారు. వీడందరికన్నా చిన్నవాడు. ఆయన చాలా గొప్పగా గర్వంగా చెప్పాడు. నిజమే, పిల్లలంతా ఇంత పైకొచ్చి మంచి పొజిషన్లో ఉంటే ఏ తండ్రికైనా గర్వమేగా. మంచి సంబంధం అనే కదా మేము మనవరాలికి చూసింది. అది ఇంజనీరింగ్ చేసి అమెరికా వెళ్ళి ఎంఎస్ చేసి ఉద్యోగం చేస్తుంది. అందుకే అమెరికా అబ్బాయి కోసం వెతికాం. పేపర్లో ప్రకటన చూసి అప్లై చేశారు మా వాళ్ళు. అన్ని వివరాలు ఆరా తీసే పెళ్లి చూపులకు పిలిచాం. మీ అమ్మగారు మహాతల్లి, సాక్షాత్తు అన్నపూర్ణే అనిపించేవారు. ఎంతమంది ఇళ్లల్లోనో వారాలు తిన్నాను. మీ అమ్మగారు ఆప్యాయంగా కడుపు నిండా తిండి పెట్టేవారు. తప్పదన్నట్టు విసుక్కుంటూ గాక గౌరవంగా మీతో సమంగా పెట్టేవారు భోజనం. ఆవిడ బాగున్నారా అండి? కాస్త సందేహిస్తూ అడిగారు ఆయన. ఉందండి, 90 ఏళ్ళు, బాగా పెద్దదయింది. ఆరోగ్యం ఈ మధ్య బాగా మందగించింది. ఈ ఊర్లోనే ఉంది, మా తమ్ముడుంటాడక్కడ అన్నాను. ఉన్నారా? ఇంకా ఉన్నారా? అయితే ఒక్కసారి ఆవిడ్ని దర్శించుకుని దండం పెట్టుకుంటాను. అలాంటి మహాతల్లుల దయ లేకపోతే ఈనాడు ఈ స్థాయికి ఎదగలిగేవాణ్ణా అన్నారాయన. ఒక్కసారి నన్ను ఆవిడ దగ్గరికి తీసుకెళ్తారా? ఆరాటంగా చాలా కృతజ్ఞత కురిపిస్తూ అన్నారు జడ్జి గారు. తప్పకుండా తీసుకెళ్తా, ఈ తంతు కానివ్వండి, మా అమ్మ సంతోషపడుతుంది, మిమ్మల్ని పెళ్లి కొడుకుని చూసినట్టు ఉంటుంది అన్నాను. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మాట్లాడుకోవడానికి వేరే గదిలోకి వెళ్ళినప్పుడు పాత సంగతులు, తనెంత కష్టపడి వారాలు చేసుకుని చదువుకుంది, డిగ్రీ చేసి లా చదివి ఓ సీనియర్ దగ్గర చేరడం, తర్వాత అవకాశం వచ్చి గవర్నమెంట్లో చేరి మునసబు జడ్జి, హైకోర్టు జడ్జి అవడం అన్నీ చెప్పుకొచ్చాడు. నన్ను ఎలా గుర్తుపట్టారు మీరు? మిమ్మల్ని అయితే అసలు గుర్తించలేదు నేను అన్నాను కుతూహలంగా. పొడుగ్గా తెల్లగా చూడగానే అనిపించింది మీరానాటి అమ్మాయి గారని. వయసుతో లావయ్యారు కానీ గుర్తుపట్టలేనంత మారలేదు మీరు అన్నారాయన. ఈ వెంకటరమణని చిన్నప్పుడు ఎంత ఏడిపించేవాళ్ళమో మేము. మా చిన్నప్పుడు మా అమ్మ వారానికి ఓ రోజు చొప్పున ఇద్దరు బ్రాహ్మణ అబ్బాయిలకు వారం ఇచ్చేది. వారాల అబ్బాయి అంటే ఆ రోజుల్లో బీద బ్రాహ్మణ అబ్బాయిలు, భుక్తి గడవటం కష్టంగా ఉన్న కుటుంబాల పిల్లలు ఇలా ఒకరోజు ఒకరింట్లో ఒకరోజు ఒకరింట్లో దయగల తల్లులు పెట్టే భోజనాలు తింటూ వారి పెరట్లో నూతి దగ్గర స్నానం చేసి ఎవరింటి అరుగు మీదో పడుకుని రాత్రిళ్ళు వీధి దీపాల దగ్గర చదువుకుంటుండేవారు. వారానికి ఓ రోజు చొప్పున ఏడుగురింట్లో తినేవారు. ఆ రోజుల్లో స్కూళ్ళు కాస్త ఓ మాదిరి పెద్ద ఊర్లలోనే ఉండేవి. హై స్కూల్ అయితే తాలూకా హెడ్ క్వార్టర్స్లోనే ఉండేది. ఆ కారణంగా పల్లెల నుంచి చదువుకోవటానికి బీద బ్రాహ్మణ కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు ఆర్థిక స్తోమత లేక హాస్టల్లో ఉండలేక ఎవరింట్లోనో ఒకరింట్లో భోజనాలు కుదుర్చుకుని జీతం డబ్బులు చందాలు పోగు చేసుకుని చదువుకునేవారు. అలా ఆనాడు చదువుకుని పైకి వచ్చిన వారెందరో లాయర్లు, డాక్టర్లు, కలెక్టర్లు, ఇంజనీర్లు అయ్యారని విన్నాను, చదివాను. ఆడవాళ్ళు చెప్పుకునేవారు, ఫలానా వారింట్లో వారాలు చేసుకున్న పిల్లాడు మంచి చదువు ఉద్యోగం సంపాదించుకుని ఆ ఇంటివారమ్మాయిని కాని కట్నం లేకుండా పెళ్ళాడాడని. అలా వారాలు చేసుకుని పైకొచ్చిన పెద్ద ఉద్యోగుల కథలు అక్కడ ఇక్కడ చదవడం వినడం జరిగేది. ఈ వెంకటరమణ తండ్రి ఆయవారపు బ్రాహ్మడు. తద్దినాలకు భోక్తగా వెడుతూ వచ్చిన నాలుగు ముక్కలతో వీరింట వారింట చిన్న చిన్న పూజలు చేయిస్తూ ఆరుగురు పిల్లల్ని పోషించలేని బీద బ్రాహ్మడు. భుక్తి గడవడమే కష్టంగా ఉన్న అతను కొడుకును చదివించలేను, పౌరోహిత్యంలో పెడతానంటే ఈ అబ్బాయి చదువుకుంటానని ఏడ్చి గోల చేసి ఇంట్లోంచి పారిపోయి వచ్చేసి కొంతమంది బ్రాహ్మల ఇళ్లల్లో వారాలు కుదుర్చుకుని ఓ కోమటాయనిచ్చే డబ్బుతో ఫీజు కడుతూ పాత పుస్తకాలు అడిగి తెచ్చుకుని చదువుకునేవాడు. ఈ వెంకటరమణ ఎంత మంచివాడంటే, ఎంత వినయంగా ఉండేవాడంటే వచ్చి భోజనం పెట్టమని కూడా అడగకుండా వీధరుగు మీద చదువుకుంటూ కూర్చునేవాడు. అమ్మే పాపం ఆ అబ్బాయి వచ్చినట్టున్నాడు, భోజనానికి రమ్మనండర్రా అంటూ పిలిపించితే పెరట్లో నూతి దగ్గర కాళ్ళు చేతులు కడుక్కుని విస్తర ముందొచ్చి కూర్చునేవాడు. ఇంట్లో నలుగురు ఆడపిల్లలున్నా మా వంక ఎప్పుడూ కన్నెత్తి చూడనంత బుద్ధిమంతుడు. విస్తట్లో మాతో పాటు వడ్డించేది. అవపోసన పట్టి పెట్టింది తినడం తప్ప మారు కూడా అడిగేవాడు కాదు. కావాలంటే అడగకపోతే ఎలా బాబూ, ఏం కావాలో అనేది అమ్మ. చాలండి చాలండి అంటూ చేతులు అడ్డుపెట్టి మొహమాట పడేవాడు. తినవయ్యా, మళ్ళీ రాత్రి వరకు ఏం తింటావో ఏమో అనేది అమ్మ మరింత అన్నం వడ్డిస్తూ. శనివారం వంటిపూట బడి గనుక మధ్యాహ్నం మాతో పాటే పెట్టేది, కాస్త దూరంగా ఆకువేసి. ఉదయం స్నానం అది చేసి స్కూల్కి వెళ్లే ముందు వచ్చి నిన్న మిగిలిన అన్నం మజ్జిగలో వేసి ఉంచేది. ఊరగాయ ముక్క మూత మీద పెడితే గిన్నె వంచుకుని చద్దన్నం తిని వెళ్ళేవాడు. ఈ రమణ బుద్ధావతారం చూసి మాకందరికీ ఆట పట్టించి ఏడిపించబుద్ధేసేది. ఇటొచ్చి అటొచ్చి చిరుతిళ్ళు, పండ్లు, వేరుశనగ పప్పులు లాంటివి తినే మాకు ఆకలంటే ఎరగం. రమణ విస్తట్లో అన్నం కుంభంలా అనిపించేది. ఇంత వాయి కలిపి గుంట చేసి పులుసో చారో పోయించుకుని అంతంత ముద్దలు చేసి గుటుకు గుటుకు మింగుతుంటే కుంభకర్ణుడి తిండిలా అనిపించేది. అలా తమాషా చూస్తూ మేము సైగలు చేసుకుని నవ్వుకుంటుంటే అమ్మ ఉరిని చూసేది. ఆ తర్వాత అమ్మ తిట్టేది, మీదిష్టే తగిలేటట్టుందా అబ్బాయికి, మీరంతా ఇటొచ్చి అటొచ్చి ఈ జంతికలు చేగోడీలు అరటిపళ్ళు మింగుతుంటారు, మీకు ఆకళ్ళు వేయవు. ఆ అబ్బాయి పాపం ఈ పూట తింటే ఆ పూటగా తినేది, అందులో ఎదిగే కుర్రాడు, ఆకలుండదా? 15 ఏళ్లవాడు, రాళ్ళు తిన్నా హరాయించుకునే వయసు, అసలు ఈసారి మీతో పెట్టను అని కేకలేసేది మమ్మల్ని. ఏ మాటకు ఆ మాటే చెప్పాలి. అమ్మ ఎవరినీ కాదనకుండా ఏం పెట్టినా కడుపు నిండా పెట్టేది. ఆయవారం బ్రాహ్మడొచ్చినా, పని మనిషి అయినా, చాకలైనా, పండగొచ్చినా పబ్బాలొచ్చినా కాదనేది కాదు. మీరంతా కంచాల ముందు పారేసినంత ఉండదు ఆ అబ్బాయికి పెట్టేది. వారానికో రోజు ఇంత అన్నం పెడితే పుణ్యమే గాని పాపం కాదు. ఏదో ఉన్నదానిలో కాస్త దానం ధర్మం చేసుకోవడం అంతే అనేది.
అమ్మ బయట చేరిన 3 రోజులు మాపాలబడేవాడు రమణ పాపం. మేమంతా కూడబలుక్కొని అన్నం పెట్టమని అడుగుతాడో లేదోనని చూసి చూడనట్టు నటించేవాళ్ళం. చూసి చూసి అతనే కాళ్ళు కడుక్కుని వచ్చి పీట వాల్చుకుని ఆకు కడిగి నీళ్ల గ్లాసు పెట్టుకునేవాడు. మేము చూడనట్టు నటిస్తే బిక్కమొహం పెట్టేవాడు. అది చూసి ముసిముసి నవ్వులు నవ్వేవాళ్ళం. అబ్బాయి వచ్చాడు, అన్నం పెట్టరేమర్రా అని అమ్మ అరిస్తే, నువ్వు పెట్టు అంటే నువ్వు పెట్టు అని అక్కా చెల్లెళ్ళం వాదులాడుకుని ఆఖరికి ఎవరో ఒకరం లేచేవారం. మారు అడిగేవాడు కాదు. అడుగుతాడో లేదోనని మేం పంతం. మజ్జిగ అన్నానికో పప్పన్నంలోనో గుంట చేసుకుని చారో పులుసో మజ్జిగో వేయండి అన్నట్టు తలదించు కూర్చునేవాడు. మేము చూడనట్టు నటిస్తే ఆఖరికి పాపం ఉత్తన్నం తినడం మొదలు పెడితే అప్పుడు జాలేసి పోసేవాళ్ళం. ఎంత బుద్ధిమంతుడో, కన్నెత్తి చూడడు, పన్నెత్తి మాట్లాడడు, చదువులో ఫస్టు, పైకొచ్చే లక్షణాలు అని అమ్మ మెచ్చుకునేది. అన్నయ్య పాత నిక్కర్లు షర్ట్లు ఇచ్చేది. ఓ చాప, పాత బొంత, దుప్పటి ఇచ్చింది. ఏడాదికి ఓ జత కొత్త బట్టలు స్కూల్ తెరిచే ముందు కుట్టించేది. ఆ అబ్బాయి మెట్రిక్ చదువుతుండగా నాన్నగారికి ట్రాన్స్ఫర్ అయింది. ఆ అబ్బాయి పాపం ఎంతో దిగులు పడిపోయాడు. అమ్మగారు, నా దురదృష్టం కాకపోతే ఈ ఒక్క ఏడు గడిస్తే పై చదువుల మాట ఎలా ఉన్నా మెట్రిక్ పూర్తయ్యేది. మీరు వెళ్ళిపోతున్నారు. మీరు అన్నపూర్ణ లాంటివారు. ఇంతమంది పెడుతున్నారు కానీ మీలా దయగా, ప్రేమగా, గౌరవంగా ఎవరూ పెట్టరు. మిగిలిన చద్దన్నాలు కాకుండా మీ పిల్లలతో సమంగా పెట్టేవారు. ఇంకో ఇల్లు వెతుక్కోవాలి ఇప్పుడని ఏడ్చేశాడు. అమ్మ జాలిపడి మా బంధువులకు చెప్పి వారం కుదిర్చింది. ఓ పాత ట్రంకు పెట్టె, ఓ బాల్చి, చెంబు, ఓ కంచం, గ్లాసు లాంటివన్నీ ఇచ్చింది పాత బట్టలతో పాటు. అమ్మ కాళ్ళు పట్టుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు రమణ. మాకు జాలేసిందప్పుడు. ఇదంతా 50 ఏళ్ల క్రితం సంగతులు. అదంతా ఇప్పుడు తలుచుకుంటే ఆ రమణని ఎలా ఏడిపించామో గుర్తొచ్చి సిగ్గుపడ్డాను. మిమ్మల్ని మేం భలే ఏడిపించేవారం. మీరు అలా బుద్ధావతారంలా తలదించు కూర్చుని తింటుంటే మాకు వినోదంలా ఉండేది. మీరు భోజనం ముందు కూర్చుని ఏం కావాలన్నా అడగరు. ఎందుకు అడగడు అని పంతం మాది. మీరేమనుకునేవారో అదంతా ఇప్పుడు తలుచుకుంటే నిజంగానే బాధపడుతూ సిగ్గుపడుతూ అన్నాను. భలేవారే, అప్పుడు మీకెంత వయసు? చిన్నతనంలో అలాంటి అల్లర్లు అందరూ చేస్తారు. నాకేమో మీలాంటి అమ్మాయిల్ని కన్నెత్తి చూస్తే ఎవరేమంటారోనని బిడియం, సిగ్గుగా ఉండేది. మీరంతా కలిసి నన్ను చూసి నవ్వడం, వేళాకోళం చేయడం తెలిసినా పెద్దింటి పిల్లలు మీరు, మీతో ఎదురుపడగలనా? తేలిగ్గా నవ్వారాయన. ఏమైనా అంత కష్టపడి మీరు ఈనాడు ఈ స్థితికి వచ్చారంటే అంతా భగవంతుడి కృప. మెట్రిక్ తర్వాత ఏ గుమస్తా ఉద్యోగమో చేద్దామనుకున్నా కానీ స్కూల్ ఫస్ట్ వచ్చిన నన్ను హెడ్ మాస్టర్ గారు ప్రోత్సహించి కాకినాడ కాలేజీకి పంపి స్కాలర్షిప్ ఇప్పించి అక్కడ పుస్తకాలు అవి కొనిచ్చి ఇంకో పెద్దవారి దగ్గర ఇంట్లో భోజన సదుపాయం చేసి చదివించారు. ట్యూషన్లు చెప్పుకుని ఆ వ్యాపారి ఇంట్లో పద్దులు రాసిపెట్టి ఈ పని ఆ పని చేసి నాలుగు డబ్బులు ఆర్జించుకుని చదువుకుని పైకొచ్చాను. డబ్బు విలువ చదువు విలువ తెలిసిన వాడిని గనక మా పిల్లలకి చిన్నప్పటి నుంచి వాళ్ళ ధ్యేయం అంతా చదువే అవ్వాలని నా చిన్నతనమంతా ఎన్ని కష్టాలు పడింది చెప్పేవాడిని అన్నారాయన. ఏమిటో ఎవరి అదృష్టానికి ఎవరు కర్తలు. అన్ని వనరులు సదుపాయాలు కల్పించినా చదువుకోని పిల్లలు కొందరైతే ఇక్కడ అక్కడ తిని చదువుకుని పైకొచ్చిన వారు కొందరు అన్నాను. పెళ్లి చూపులు అయ్యాక అమ్మ దగ్గరకు తీసుకువెళ్ళాను. అమ్మను చూస్తూనే సాష్టాంగం పడిపోయి, అమ్మా నన్ను గుర్తుపట్టారా? సాక్షాత్తు అన్నపూర్ణమ్మ గారేనమ్మా మీరు అన్నారు జడ్జి గారు. అంత పెద్ద మనిషి అలా కాళ్ల మీద పడిపోతే అమ్మ గాబరా పడిపోయి, అయ్యో అదేమిటి బాబు, లేవండి లేవండి, ఏమిటో పెద్దతనం గుర్తుకు రావడం లేదు, ఎవరు బాబు మీరు అంది అమ్మ మొహమాట పడుతూ. నేనండి వెంకటరమణని, మీ ఇంట్లో వారం చేసుకున్న రమణనండి, గుర్తులేదా? రామచంద్రాపురంలో ఉండగా భోజనం పెట్టేవారు. ఆ రమణవా బాబు, ఏమిటి జడ్జి అయ్యావా నాయనా? ఉత్త జడ్జి కాదమ్మా, హైకోర్టు జడ్జి. ఈయన పిల్లలంతా డాక్టర్లు ఇంజనీర్లై విదేశాల్లో ఉన్నారు. వీళ్ళ అబ్బాయే శిల్పం చూడటానికి వచ్చిన పెళ్లి కొడుకు. అమ్మకి కాస్త చెవుడొచ్చింది. గట్టిగా విడమర్చి చెప్పాను. వెంకటరమణ కొడుకును పరిచయం చేసి ఆవిడికి దండం పెట్టించాడు. సంతోషం బాబు, పైకొచ్చావు. నాకు తెలుసు ఏదో ఒకనాడు నువ్వు పైకొస్తావని. చిన్నప్పుడు మా పిల్లలతో అనేదాన్ని, నీ బుద్ధిమంతనం చూసి నేర్చుకోమని. అమ్మా, మా అబ్బాయికి మీ మనవరాల్ని చేసుకుని మీ రుణం కొంతైనా తీర్చుకునే అవకాశం ఇప్పించండి దండం పెడుతూ అన్నాడు. అంతా కాసేపు కూర్చుని లేచారు. పెళ్లివారు వెళ్ళాక చిన్న చర్చ మొదలైంది. పెళ్లి కొడుకు అందరికీ నచ్చినా అందరిలో ఏమోలో చిన్న అసంతృప్తి లాంటిది మెదిలింది. తాత ఆయవారపు బ్రాహ్మడు, తండ్రి వారాలు చేసుకుని వచ్చిన సామాన్య వంశం అన్నది అనిపించినా ఎవరూ ఆ మాట అనలేదు. బ్రిటిష్ వాళ్ళ హయాంలో లాయర్లు, డాక్టర్లు, ఐపీఎస్లైన మా తాత ముత్తాతల వంశం నుంచి వచ్చిన పెళ్లి కూతురు మరి. స్టేటస్లో ఆంతర్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. వాళ్ళ తాతలు ఏం చేస్తే మనకెందుకు, పెళ్లి కొడుకు మంచి చదువు ఉద్యోగం ఉంది అన్నాడు మా అబ్బాయి. అవుననుకో, సమాన బియ్యం సమాన కయ్యం అంటారు. పిల్లనిచ్చినప్పుడు మనకంటే పైమెట్టు వారికి, తెచ్చుకున్నప్పుడు కింద మెట్టు నుంచి తెచ్చుకోవాలంటారు. ఈగో ప్రాబ్లమ్స్ తలెత్తకూడదు తర్వాత అన్నారాయన. ఆ తండ్రి ఎప్పుడో ఏదో చేసినా ఇప్పుడు హైకోర్టు జడ్జిగా మన అంతస్తుకు సరిపోయేట్టే ఉన్నారు. అబ్బాయి బాగున్నాడు, బుద్ధిమంతుడు, అన్నీ కుదరాలంటే ఎలా అన్నాను.
ఏమో, నిర్ణయం శిల్పకే వదిలేద్దాం. దానికి అబ్బాయి ఫ్యామిలీ నచ్చితే మన అభ్యంతరం అనవసరం అంది అమ్మాయి. శిల్పా చెప్పు, నీకేం అభ్యంతరం లేదుగా? అల్లుడు అడిగాడు. పిల్లాడు నచ్చాడా? తల్లి అడిగింది. శిల్ప తల ఊపింది. మరి ఫ్యామిలీ? తండ్రి అడిగాడు. శిల్ప ఒక్క క్షణం అందరి వంకా చూసి, మా తాతలు నేతులు తాగారు అని గొప్పలు చెప్పుకుంటూ డబ్బు విలాసాల మధ్య బాధ్యతారహితంగా పెరిగిన అబ్బాయిల కంటే కష్టం సుఖం తెలిసి, చదువు విలువ తెలిసి, స్వయం కృషితో పైకొచ్చిన మనుషుల మెంటాలిటీ బెటర్గా ఉంటుందనుకుంటాను. ఇంతకీ ఇప్పుడు వాళ్ళేం మనకు తగని అంతస్తులో లేరు కదా, మరెందుకు అభ్యంతరం ఉండాలి? ఆ అబ్బాయి మంచివాళ్లాగే, మేనర్స్ తెలిసి కల్చర్ ఉన్నవాళ్లాగే ఉన్నాడు. సెన్స్ ఆఫ్ హ్యూమరు, ఇంటెలిజెన్సు కనిపించింది మాటల్లో మాట్లాడిన కాసేపట్లో. మిగతాది మా ఇద్దరి మధ్య అండర్స్టాండింగు, అడ్జస్ట్మెంట్ బట్టి ఉంటుంది. మ్యారీడ్ లైఫ్ సాగాలంటే ఇద్దరం సర్దుకోవాలిగా మరి. అమ్మ బాబోయ్, చిన్నపిల్ల అనుకున్న శిల్పలో ఇంత చక్కగా ఇంత దూరం ఆలోచించే శక్తి ఉందా? మా నోళ్ళు మూతబడేట్టు జవాబిచ్చింది. ఈ కాలం పిల్లలకి గతం గురించి చింత లేదు, వర్తమానంలో బతుకుతారు. భవిష్యత్తు గురించి బెంగలేదు, వాళ్ళకి కావాల్సింది వర్తమానం. ఈ తరం పిల్లలు ఎంతైనా తెలివైన వారు మరి. కథ పేరు వారాలబ్బాయి. రచించిన వారు డి. కామేశ్వరి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.